నీ సతీమణి మీద మా యొక్క కార్యకర్త ఏదో మాట్లాడాడు అంటే స్పందించిన నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. వెంటనే అరెస్ట్ చేయడమే కాకుండా జైలుకి పంపించినటువంటి నాయకుడు మా నాయకుడయ్యా. స్త్రీకి అలాంటి గౌరవాన్ని, అలాంటి మర్యాదని ఇచ్చినటువంటి సంస్కారయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఏంటి నువ్వు కనీసం ఆయన యొక్క ఖాళీ ధూళికి కూడా ఈ రోజున చెప్పుకోవడానికి అర్హత పోగొట్టుకున్నటువంటి, మకిలి పట్టిన మలినం అయిపోయినటువంటి, మసిబారినటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోయావు చరిత్రహీనుడిగా అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఏమిటి నీ ఔన్నత్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ కనీసం స్పందించాల్సిన అవసరం లేదా? పొరపాటునైనా మాట్లాడారు అనే భావన కూడా నీ రాకుండా పైన ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేస్తే నువ్వు స్పందిస్తావా? నేను ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఒక పార్టీ నాయకత్వం ఒక ఎమ్మెల్సీగా వీళ్ళందరి మీద, నిన్న మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, అంబటి రాంబాబు మీద ఎవరైతే ఈ విషయం పట్ల నిరసన తెలియజేయకుండా, ఖండించకుండా ఏదైతే మద్దతుగా మాట్లాడినటువంటి ఈ యొక్క కొమ్మినేని శ్రీనివాసరావు మీద, ఈ యొక్క కృష్ణం రాజు మీద ఫోక్సో యాక్ట్ పెట్టి వీళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా మామూలుగా మామూలు సెక్షన్లు వేసి ఈ రోజున అరెస్టు చేయకూడదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఒక కఠినమైనటువంటి పేదవారికి ఒక న్యాయం, ఉన్నవారికి ఒక న్యాయం అనే భావన లేకుండా ఈనాడు చట్టం ముందు ఎవరైనా ఒక్కరే అనే భావనని కలిగించేలాగా ఈ ప్రభుత్వం స్పందించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కూడా, హోంమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఫోక్సో యాక్ట్ వీళ్ళ మీద పెట్టాల్సిన అవసరం ఉంది. మహిళల్ని కించపరిచే వ్యాఖ్యానం కానీ, మహిళల్ని ఎవరు కూడా అన్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి వాళ్ళ యొక్క పవిత్రతను గురించి మాట్లాడే హక్కు ఈ యొక్క వ్యక్తులకి లేదు, ఎవరికి లేదు అనేది గుర్తుంచుకునేలాగా మరొకసారి ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి పదజాలం మాట్లాడాలన్నా కూడా భయపడేలాగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నా ముఖ్యమంత్రిని నేను కోరుకుంటా ఉన్నా.